ధ్యానమునందు దీనికన్నా గొప్ప దర్శనం చేశాడు. ఒకానొక రోజున ఊయలలో బిడ్డ నిద్రపోతున్నాడు. యశోదమ్మ ఆ పక్కనే ఏవో పనులు చేసుకుంటోంది. ఆవిడ ఏదో దధిమధనం చేస్తోంది అనుకోండి. ఇంతలో పడుకున్నటువంటి పిల్లవాడు కలవరించాడు. శంభో స్వాగతమాన్యతామితితో వామేన పద్మాసన క్రౌంచారే కుశలం సుఖం సురపతే విత్తేశను దృశ్యసే ఇద్ధం స్వప్నగతస్య కైటభజిత శ్రుత్వా గిర యశోదాగిరః కిం కిం బాలకజల్పసీతి రచితం తుతూ కృతం పాతునః అన్నారు లీలాశుకుడు. ఎంత గొప్ప దర్శనమో చూడండి. ఊయలలో నిద్రపోతున్నటువంటి చిన్ని కృష్ణుడు శంభో స్వాగత, ఓహ్ శంకరా, ఏమిటి నన్ను చూడ్డానికి వచ్చారా ఇంత దూరం, రండి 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 రండి, స్వాగతం స్వాగతం రండి, ఇలా కుడి పక్కన కూర్చోండి అన్నాడు. ముఖ్యమైనటువంటి వాళ్ళని కుడి పక్కన కూర్చోబెట్టాలి. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత కదా, అందుకని శంభో స్వాగత, రండి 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 రండి, చెయ్యి చూపించేశాడు ఇలాగా. శంభో స్వాగతమాన్యతామితితో వామేన పద్మాసన. సృష్టికర్త ప్రళయకర్త కలిసి వస్తున్నారు, స్థితికర్త మధ్యలో ఉన్నాడు. ఎవరి స్థానాలు ఏమిటో చూపించాడు. ఇలా రండి శంకర, ఇట్లా కూర్చోండి కుడి పక్కన. ఓ చతుర్ముఖ బ్రహ్మ మీరు కూడా వచ్చారా విధాత, రండి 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 రండి, ఇలా కూర్చోండి ఎడం పక్కన, ఇలా కూర్చోండి కుర్చీలో రండి. శంభో స్వాగతమాన్యతామితితో వామేన పద్మాసన. వీళ్ళిద్దరూ కూర్చునేసరికి అక్కడి నుంచి ఇలా శూలం పట్టుకుని మెరిసిపోతూ అమ్మ అందమంతా పునికి పుచ్చుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వస్తున్నారు. క్రౌంచారే కుశలం, తనకన్నా చిన్నపిల్లాడు మేనల్లుడు. ఒక వరసలో అదేంటి మురుగన్ మరుమగన్ అంటారు తమిళనాడులో. అంటే మురుగన్ అంటే మేనల్లుడు, మరుమగన్ అంటే చాలా అందమైన వాడు. అబ్బో మా మేనల్లుడు నల్లని వాడు, అల్లుడు చాలా అందమైన వాడు అని. ఎందుకనంటే మేనల్లుడికే విష్ణువు కూతురైనటువంటి వల్లినిచ్చి పెళ్లి చేశారని ఒక ప్రచారం ఉంది తమిళనాట. అందుకని మురుగన్ మరుమగన్ అంటారు వాళ్ళు. కాబట్టి క్రౌంచారే కుశలం, మరి అల్లుడు గారి వరుస అవుతారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అల్లుడు గారిని చూడగానే ఏమనాలి మామగారు? ఆ ఏమయ్యా బాగున్నావా కుశలమా అని అడగాలి. అందుకని క్రౌంచారే కుశలం, ఓ సుబ్రహ్మణ్యుడా కుశలమా, దా కూర్చో. క్రౌంచారే కుశలం సుఖం సురపతే. ఈలోగా ఇంద్రుడు వస్తున్నాడు, ఆయన్ని చూశారు. ఓ ఇంద్ర నువ్వు కూడా వచ్చావా, దేవతలకు అధిపతివి, చాలా సంతోషమయా, సుఖమా, ఏం ఇబ్బందులు లేవు కదా. సాధారణంగా ఎప్పుడు ఏదో భయంతో ఏదో అర్జీ పట్టుకుని వస్తుంటాడు ఆయన, ఎవరో వచ్చేస్తున్నారండి, కొట్టేస్తున్నారండి, తిట్టేస్తున్నారండి అంటూ వస్తుంటాడు. సుఖం సురపతే, ఎక్కడ ఏ మాట పడాలో ఆ మాటే. సుఖంగా ఉన్నావా, ఎవరో వచ్చేలేదు కదా, మళ్ళీ ఏదో తపస్సులు చేసేసి సుఖం సురపతే. ఈలోగా వెనక నుంచి నమస్కారం పెట్టుకుంటూ కుబేరుడు వస్తున్నాడు. విత్తేశను దృశ్యసే, ఏమిటో కుబేరా నువ్వు కూడా వస్తున్నావు, ఈ మధ్య ఎక్కడ కనపడలేదు.
ఏమిటి గమ్మత్తు? ఈయనే శ్రీపతి, ఈయన దగ్గరికి ఆయన ఎందుకు వస్తారండి? ఇంకా ఈయన దగ్గర పుచ్చుకోవలసిన వాడే కానీ, ఈయన అనుగ్రహంతో ప్రకాశించవలసిన వాడే కానీ, ఆయన ఈయన దగ్గరికి వచ్చి ఈయనకిచ్చేదే ఉంటుంది. నేను విత్తేశను దృశ్యసే, ఏమిటో ఈ కుబేరా నువ్వు కనపట్టలేదు ఈ మధ్య. ఒకటి. రెండు, ఎప్పుడూ శంకరుడికి అలా పక్కన నిలబడి నమస్కారం పెడుతూ ఉంటాడు కుబేరుడు. కాబట్టి శంకరుడు వచ్చాడు కాబట్టి వెనకాతల కుబేరుడు వస్తాడు. కోటేశ్వరరావు గారు ఎక్కడికి వెళ్ళిపోయినా సరే, అవసరం ఉన్నా లేకపోయినా పరమ ప్రీతి, ముత్యాల సత్యనారాయణ వచ్చేస్తాడు వెనకాల. అలా క్రౌంచారే కుశలం సుఖం సురపతే విత్తేశను దృశ్యసే. ఏమిటో కుబేరా ఎక్కడ కనపట్టలేదు ఈ మధ్య, బాగున్నావా? ఇవన్నీ ఎప్పుడు ఊయలలో పడుకున్నటువంటి పసిపిల్లవాడు ఈ మాటలన్నీ అంటున్నాడు. శంభో స్వాగత అనగానే ఆవిడ అక్కడ పని చేసుకుంటున్న ఆవిడ ఆపి, ఏమిట్రా పిల్లాడు ఈశ్వరా రండి రండి స్వాగతం అంటున్నాడు, ఎవరిని పిలుస్తున్నాడు వీడు అని ఆగిపోయింది. శంభో స్వాగతమాన్యతామితితో వామేన పద్మాసన. ఓ చతుర్ముఖ బ్రహ్మ, పద్మము ఆసనముగా కలిగిన వారా, రా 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 ఎడం పక్కన కూర్చో. ఏమిటి ఏమైనా పిచ్చా వెర్రా ఏమిటి శంకరా రా, ఆ చతుర్ముఖ బ్రహ్మ రా రా, ఏమిటి ఈ మధ్య కుబేరా కనపట్టలేదు, ఓయ్ సుబ్రహ్మణ్యుడా కుశలమా, ఏమిటి మాటలు, వీడికి ఏమైనా గాలి ధూళి ఏ దోషాలు తగలలేదు కదా, ఏమిటి నిద్దట్లో పడుకుని దేవతలందరినీ రండి రండి కూర్చోండి కూర్చోండి అంటున్నాడు ఏమిటి అనుకుందిట. అనుకుని ఇద్ధం స్వప్నగతస్య కైట భజిత శ్రుత్వా గిర యశోదాగిరహ, పని చేసుకుంటున్నటువంటి యశోద ఈ మాటలు విందిట. విని ఒక్కసారి తుళ్ళి పడిందిట. తుళ్ళిపడి గబగబ గబగబా ఉయ్యాల దగ్గరికి వచ్చిందిట. వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాడు ఆయన? చిన్న పిల్లాడు ఉయ్యాల్లో పడుకుని నిద్రపోతున్నాడు. స్వప్నగతస్య, ఆవిడనుకుంది కలలో పిల్లవాడు పలవరిస్తున్నాడు అనుకుంది. ఒరే ఎంత నిద్దట్లో కలవరిస్తే మాత్రం పిల్లలు ఏమనాలి? నన్ను వదిలిపెట్టు నన్ను వదిలిపెట్టు అనాలి, లేకపోతే అవుట్ అని అరవాలి, లేకపోతే పరిగెత్తు పరిగెత్తనాలి. వీడేమిటి? అవేమీ కాదు. శంభో స్వాగతమాన్యతామితితో వామేన పద్మాసన. పాపం పుట్టగానే పూతనొచ్చింది, తర్వాత ఏమో ఇంకోడొచ్చాడు ఇంకోడొచ్చాడు, కాబట్టి ఇప్పుడు ఏదో ప్రయోగం చేశారులా ఉంది, పిల్లాడు వెర్రి మాటలన్నీ మొదలెట్టాడు అనుకుంది ఆవిడ. అనుకుని లేకపోతే వీడేమిటి ఈశ్వరారా బ్రహ్మారా అంటాడేమిటి అనుకుని వెంటనే ఆవిడెందుట కిం కిం బాలక జల్పసీతి రచితం, ఏమిట్రా నిద్దట్లో ఈ వెర్రి పేలాపనేమిట్రా పిల్లాడా అని పాపం మాతృప్రేమ పొంగి పొరలిపోయి అప్పటికప్పుడు పిల్లాడికి ఆ గాలి ధూళి విరిగిపోవాలని కిం కిం బాలక జల్పసీతి రచితం తూతూ కృతం. ఆ పిల్లలు బాగా ఏమీ తెలియనటువంటి వాళ్ళు రక్ష పెట్టవలసి వచ్చినా, దెబ్బ తగిలినా, ఏం చేసినా, పిల్లాడికి ఇక్కడ తగిలిందనుకోండి గబాలను ఉమ్మి చేసుకుని చేతిలో రాసేస్తుంటారు. రక్తం కారుతోంది అనుకోండి ఉమ్మేసేసి అక్కడ రాసేస్తుంది అమ్మ. నేను చూశాను చాలా చోట్ల పల్లెల్లో, ఆ తల్లి చేతిలో ఉమ్ము తూతూ అనేసి రాసేస్తుంటారు అక్కడ.
రక్ష పెట్టడానికి కూడా ఏమిటో పిల్లవాడికి ఇలా పాపం ఏం గ్రహం పట్టుకుందో ఏమిటోనమ్మా, శంకర రా అంటున్నాడు, బ్రహ్మ ఇలా కూర్చో అంటున్నాడు, కుబేరా బాగున్నావా అంటున్నాడు, పిల్లాడనవలసిన మాటలేవి అని తూ తూ అని ఆవిడేమో ఆయనకి రక్ష పెట్టిందిట. అలా యశోదాదేవి చేత తూ తూ అంటూ రక్ష పెట్టబడినటువంటి ఆ రక్ష మమ్ములను కూడా రక్షించుగా.